మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్స్ ఆఫీస్లో.
డబ్బు లేనోడిని పెళ్లి చేసుకునే వాళ్ళని చూసుండాను, ఉద్యోగం లేనోడిని పెళ్లి చేసుకునే వాళ్ళని చూశాను గాని ఇట్టా కుటుంబం లేనోణ్ణి, తండ్రి ఎవరో తెలియనోణ్ణి, ఇంటి పేరు కూడా లేనోణ్ణి పెళ్లి చేసుకునే అమ్మాయిని మొదటిసారి చూస్తుండానమ్మి.
మీరు చెప్పింది కరెక్టే అత్తయ్య. అయితే ఇలాంటి గొప్ప పెళ్లిలో జరగబోయే ప్రతి కార్యక్రమాన్ని మనం తప్పకుండా చూడాలి.
మా వాళ్ళ తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. మీరిద్దరూ నన్ను క్షమించండి.
వదినా,
సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేస్తానని మాటిచ్చాను, కానీ వాళ్ళ మాట నిలబెట్టుకోలేకపోతున్నాను.
ఏంటక్కా నువ్వు మాకు సారీ చెప్పడం ఏంటి?
మాకు పది మంది ఆశీస్సులు ఆశీర్వాదాలు అవసరం లేదు వదినా. మంచి మనసుతో మీ ఇద్దరి దీవెనలే మాకు చాలు. మీరు పెద్ద మనసుతో మమ్మల్ని మేం చెప్పిన అబద్ధాన్ని ఒప్పుకొని మాకు మీ చేతుల మీదుగా పెళ్లి చేయాలనుకుంటున్నారు. మాకు అది చాలు వదినా. మీరిద్దరూ కలిసి కార్యక్రమం పూర్తి చేయండి.
అడుక్కు తినేవాడికి ఎంగిలాకే పరమాన్నం అన్నట్టు అలా అనుకుని సంతోషంగా బతికేని.
నెత్తి మీద నాలుగు చెంబులు నీళ్లు పోసేదానికి నలుగురు మనుషులు లేరు గాని పౌరుషానికేమి తక్కువ లేదు. మీరిద్దరు కాకుండా ఇంకొక్కళ్ళు వాళ్ళ నెత్తి మీద నీళ్లు పోసినా నేను చెప్పింది తప్పని ఒప్పుకుంటా.
అసలు హంతకులెవరో నాకు తెలుసు. మాధురి ఫ్రెండ్ ఈ భరత్ ఈ భరత్.
నువ్వేం భయపడకు మాధురి, అన్నయ్య ఉన్నంత వరకు నీకేం కాదు.
మాధురి ఆగు.
ఏంది మే బాబాయ్ పిలుస్తా ఉంటే నీకు వినపట్టం లేదా? గమ్ముని వెనక్కిరా. వాళ్ళ ఫంక్షన్ కి పోయేదానికి మనకి వాళ్ళకి ఏం సంబంధం ఉంది?
మరి ఇదే మాట జగదాత్రి వదిన నన్ను కేసులోంచి కాపాడినప్పుడు ఎందుకు అడగలేదమ్మా? ఇదే మాట కేదారన్న నా దగ్గరికి వచ్చి నీకేం కాదు నేనున్నా అని భరోసా ఇచ్చినప్పుడు ఎందుకు అడగలేదమ్మా? అడిగుంటే ఈ పాటికి నేను జైల్లో ఉండేదాన్ని కదా. మరి అప్పుడెందుకు అడగలేదు? మా అన్న పెళ్లి జరుగుతుంది, చెల్లిగా నా బాధ్యతలు నిర్వర్తించడానికి నేను వెళ్తున్నాను, నన్ను ఆపకండి.
Thank you Madhuri.
మా అక్కకి మేం కూడా ఉన్నాం.
సుబ్బు.
జగదాత్రి,
రాగిణి గారిని మంగళ స్నానాలకి రమ్మంటే కుదరదని చెప్పారు.
మమ్మల్ని ఇక్కడికి రాకుండా ఆపడానికి చాలా గండాలు అడ్డుపడ్డాయి. కానీ నా మనవరాలు ఫంక్షన్ కి మరి నేను రాకుండా ఎలా ఉంటానమ్మా?
అక్కడ కూర్చోండి అమ్మమ్మ.
రా సుబ్బు.
రా అక్క.
మీ అత్తయ్యతో మాట్లాడి అంతా సెట్ చేసా. మీ ఇంటి నుంచి ఎవరు రారని చెప్పుండావు కదమ్మీ.
చెప్పింది కదా ముసల్ది, ఆపలని చూసినా వినకుండా వచ్చేసామని ఇద్దరూ కలిసి ఏదో మాయ చేసి వచ్చేసినట్టున్నారు.
నువ్వు ఎవరు లేరని బాధపడ్డం చూసి నేనే ఫోన్ చేసి రమ్మన్నాను.
అమ్మి, ఎవరో ఫోన్ చేసి చెప్తే మీరు వచ్చేస్తారా? మేం కదా బంధువులము, మేం చెప్తే కదా రావాలి.
మంచి పని చేయడానికి కూడా పట్టింపులకి పోతే ఎట్లక్కా?
మంచి వాళ్లకు దేవుడు అంతా మంచే చేస్తాడని మళ్ళీ ఒకసారి రుజువు చేశాడు. దేవుడా, నేను వాడి కోసం నిలబడలేకపోయినా నువ్వు నిలబడి వాడిని గెలిపిస్తున్నావయ్యా.
కౌశికి అనుకున్నట్టు అందరి సమక్షంలోనే అందరి ఆశీస్సులతో వాళ్ళిద్దరి పెళ్లి జరిపించేస్తుంది.
పిన్ని గారు, మంగళ స్నానాలు అయ్యాక మీరెక్కడికి వెళ్ళకండి. అందరికీ చాలా కాస్ట్లీ గిఫ్ట్స్ తీసుకొచ్చాం.
గిఫ్ట్సా అక్క? అయితే నాకు కూడా ఒకటి కావాలి.
షూర్.
అంట వెళ్దామా?
అదు ఎవరు వస్తున్నట్లేదు కదా.
వెళ్దాం కాచి.
అదు వాళ్ళకి అవసరం లేదనుకుంటలే, మనం కానిచ్చేద్దాం.
వదినా, మేము వస్తున్నాం కదా, మేం కూడా నలుగు పెట్టి నీళ్లు పోస్తాం. రా కాచి.
ఏ బుచ్చి బుచ్చి,
అల్లుడు ఏం చేస్తా ఉంటావు?
పిచ్చిగాని పట్టిందా?
రేపు పొద్దున హనుమాన్ జయంతి ఉత్సవాల్లో మినిస్టర్ని కిడ్నాప్ చేయబోతున్నా.
ఈ రోజు ఎలాగైనా మినిస్టర్ కిడ్నాప్ అవ్వకుండా ఆపాలి.
అక్క, ధాత్రికి ఏదో పార్లర్లో పనుందంట. ఫ్రెష్ అయ్యాక నేను ధాత్రి వెళ్ళొస్తాం.
పెళ్లి పెట్టుకుని బయట తిరగకూడదు, వెళ్ళి తొందరగా వచ్చేయండి.
ఆ వెళ్ళొస్తాం వదినా.
పద బామర్ది.
ఊరేగింపు స్టార్ట్ అవడానికి ఇంకా థర్టీ మినిట్స్ ఉంది. మినిస్టర్ రావడానికి ఇంకా టెన్ మినిట్స్ ఉంది.
యువరాజ్ చెప్పింది నిజమే అయితే మీనన్ మనుషులు ఈ పాటికే వచ్చేసి ఉండాలి కదా.
అంతా ఓకే కదేవా?
అంతా ఓకే బాయ్. మన వాళ్ళు జనాల్లో కలిసిపోయారు.
జాగ్రత్త దేవా, రెప్పపాటు నువ్వు యామరపాటుగా ఉన్నా జేడి సీన్ లోకి ఎంటర్ అయిపోతుంది. మొహం దాచుకుంది కదా పిరికిది భయపడుతుందని అనుకోవద్దు దేవా. చీకట్లో వేటాడుతుందంటే ఆ గుండె ధైర్యం ఎంతుందో ఆలోచించు. నీ కళ్ల ముందే వెళుతున్నా నువ్వు కనిపెట్టలేవు. ఇది ఆ జేడి బలం. నా గెస్ కరెక్ట్ అయితే ఆ జేడి ఈ పాటికి అక్కడికి ఎంటర్ అయిపోయి ఉంటుంది.
ఒకవేళ మన ప్లాన్ యువరాజ్ జేడికి చెప్పినా కూడా మనం దారిలో అటాక్ చేస్తామని చెక్ పోస్ట్ దగ్గర ఉంటుంది. కానీ మనం ప్లాన్ మార్చి విగ్రహం దగ్గర కిడ్నాప్ చేస్తున్నామని వాళ్ళకి తెలియదు కదా బాయ్.
యువరాజ్ని మనం పట్టుకున్నాం అని తెలియగానే మీనన్ ప్లాన్ చేంజ్ చేస్తాడని తెలుసు. మీనన్ మినిస్టర్ని ఇక్కడ తప్ప ఇంకెక్కడ కిడ్నాప్ చేయలేడు అని జనాల్లో కిడ్నాప్ చేయడం ఈజీ అని మ్యామ్ చెప్పారు.
ఒకవేళ మనం ఇలా ఆలోచిస్తామని మీనన్ కిడ్నాప్ చెక్ పోస్ట్ దగ్గర ప్లాన్ చేస్తే?
నేను మీనన్ కేసు మీద త్రీ ఇయర్స్ గా వర్క్ చేస్తున్నాను రమ్య. మీరు మాత్రం వచ్చి త్రీ మంత్స్ అవుతుంది. మ్యామ్ మీనన్ని పదిహేనేళ్లుగా ఫాలో చేస్తుంది, ఎంక్వైరీ చేస్తుంది. మీనన్ విషయంలో మ్యామ్ అంచనా ఎప్పుడూ తప్పవదు.
జాగ్రత్త దేవా, ఎట్టి పరిస్థితుల్లో మినిస్టర్ మిస్ అవ్వకూడదు.
సరే బాయ్.
నమస్కారం.
నమస్కారం. నమస్తే. నమస్కారం సార్. నమస్కారం.
రండి సార్.
నీ కళ్ల ముందే వెళుతున్నా నువ్వు కనిపెట్టలేవు. అది ఆ జేడి బలం.
కిరణ్ there.
Yeah ma'am.
Minister గారు వస్తున్నారు. ఒకవేళ మీనన్ మనుషులు మనల్ని తప్పించి మినిస్టర్ గారిని తీసుకొస్తే stop them.
Okay ma'am.
బంధువులు కొంచెం ఎక్కువగా వచ్చినట్టున్నారు. గిఫ్ట్స్ కూడా బాగానే తీసుకొచ్చారు.
అవును, కానీ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకెళ్లకుండా మనం ఆపాలి. మీనన్ మీద మన గెలుపు మొదలవ్వాలి.
మినిస్టర్ గారిని ఎలాగైనా కాపాడి తీరాలి.
కిరణ్, మినిస్టర్ గారిని వాచ్ చేస్తూనే ఉండండి, అస్సలు మిస్ అవ్వకూడదు.
Okay ma'am.
పద.
ఏం కనిపించట్లేదేంటి?
సార్,
హనుమంతుడు పంపించినట్టు టైంకి వచ్చి నన్ను కాపాడారు. Thank you అమ్మా.
It's our duty sir. Menon నుంచి మీకు థ్రెట్ వెళ్లే వరకు మా టీం మీకు సెక్యూరిటీగా ఉంటుంది సార్.
Thanks అమ్మా.
ఏమైంది సార్?
మా అమ్మ వంటిల్లు దాటి హాల్లో ఉన్న మా నాన్నతో ధైర్యంగా మాట్లాడడానికి పాతికేళ్లు పట్టింది. ఆడవాళ్లంటే భయం, బలహీనత అనుకునేవా, కానీ నీ ధైర్యం, తెగింపు చూడగానే నాకు ముచ్చటేస్తోంది. మా అమ్మ కూడా ఈ జనరేషన్ లో పుట్టి నీలా ధైర్యంగా స్వతంత్రంగా బతుకుంటే బాగుండేది. అయినా ఏం పర్వాలేదు, నాకు కూతురు. మా అమ్మలా వాళ్ళమ్మలా కాకుండా నీలా పెంచుతాను. నువ్వు ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అమ్మా. ఇలానే నీ సాహసంతో అందరినీ కాపాడుతూ అందరిలో స్ఫూర్తి నింపుతూ ఉండు.
Thank you sir.
ఇక నేను వెళ్ళొస్తానమ్మా.
Well done madam.
Me timing కూడా అదిరిపోయింది సార్.
దేవా, ఏమైంది? మినిస్టర్ని తీసుకొచ్చేసారా?
లేదు బాయ్, జేడీ వచ్చి మన వాళ్ళని కొట్టి మినిస్టర్ని కాపాడి తీసుకెళ్ళిపోయింది బాయ్.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్సాఫీస్లో.